గుండె నిండా బాధతో కొద్దిసేపటి క్రితమే అక్కడికి చేరుకున్నారట నందమూరి బాలయ్య, మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఇటీవల కాలంలో చాలామంది సినీ సెలబ్రిటీలు ప్రాణాలు కోల్పోతున్నారు. కొందరు అనారోగ్య సమస్యతో బాధపడుతుంటే మరికొందరు సడన్గా ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోతూ కుటుంబాన్ని, అభిమానులను విషాదంలోకి నెట్టేస్తున్నారు. తాజాగా సినీ సెలబ్రిటీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. టాలీవుడ్ నిర్మాత జోన్ లాండౌ కన్నుమూసినట్లుగా తెలుస్తుంది. మరి గత కొద్ది కాలంగా తను క్యాన్సర్తో ఇబ్బంది పడుతుండటంతో ఆయన లాస్ ఏంజల్స్లో జూలై 5న మరణించడం జరిగిందట. ఈ విషయం కాస్త లేటుగా బయటికి వచ్చింది. ఈ విషయం తెలిసి మరి ఎంతో ఆవేదనకి గురవుతున్నారు సినీ నటులు. అయితే మరి బ్లాక్ బాస్టర్ టైటానిక్, అవతార్ సినిమాలు జేమ్స్ కమెరూన్తో కలిసి నిర్మించి సంచలనం సృష్టించారు. మొత్తంగా జోన్ 8 మూవీస్ నిర్మాతగా 3 చిత్రాలు ఆస్కార్ నామినేషన్కు ఎంపికయ్యాయి. ప్రస్తుతం మరి ఇంతటి అగ్ర మరి నిర్మాత మరణించడం అనేది ఎంతో బాధాకరం. తనకి మాకు ఎంతో బాండింగ్ ఉండేది అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఎంతో ఎమోషనల్ అవుతున్నారు మరి నందమూరి బాలయ్య అలాగే మన మెగాస్టార్ చిరంజీవి గారు. అంతేకాకుండా కొద్దిసేపటి క్రితమే తన ఇంటికి చేరుకొని మరి చివరి చూపు చూసి వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు.